నాకు ఫ్యామిలీ లైఫ్ ఇష్టమే, కానీ అంతకంటే ముఖ్యమైనది space travel and space research. దీన్ని తప్ప మరో విషయాన్ని గురించి ఆలోచించను అని ఖచ్చితంగా చెప్పాడు అథర్వ్. కరెక్ట్. ప్రస్తుతం నా ఆలోచనలు అలాగే ఉన్నాయి. సైకాలజీ నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్. కానీ ఈ స్పేస్ రీసెర్చ్ అవకాశం సైకాలజీ కన్నా ఇంట్రెస్ట్ పుట్టించింది. ఎప్పుడెప్పుడు స్పేస్లోకి వెళదామనుంది అంది మనో. మీరు మనసులో ఎంత తొందరపడ్డా మీకు ఇచ్చే ట్రైనింగ్ పూర్తవడానికి టైం పడుతుంది. మీరు తొందరపడుతున్నారు కదా అని వాళ్ళు మీ ట్రైనింగ్ కుదించేసి మిమ్మల్ని ఆకాశంలోకి పంపేరు అన్నాడు అథర్వ్. అతనలా నవ్వుతూ చనువుగా మాట్లాడుతుంటే సరదాగా ఉంది మనోకి. అతని చనువులో ఏదో దురుద్దేశం ఉన్నట్టుగా ఉండదు. పరీక్షిత్తుతో ఎంత చనువుగా ఎంత స్వచ్ఛంగా ఉంటాడో తనతోనూ అలాగే ఉంటాడు. అలాగని ఎవరితోనూ అతి చనువుగా ఉండడు. బామ్మ చేసిన డయాగ్నోసిస్ సరైందే అయి ఉండాలి. ఇతను ఈ కాలంలో అందరిలా జన్మించినవాడు కాదు. మీరు పరీక్షిత్ ఇంతకుముందు రోదస్లోకి వెళ్ళొచ్చిన వాళ్లే కాబట్టి మీకు ఆతృత ఉండకపోవచ్చు. కానీ నేను మాత్రం మీలా కూలుగా తీసుకోలేకపోతున్నాను అన్నట్టు నాకు డౌట్ అంటూనే నాలుక కరుచుకుని ఆగిపోయింది మనో. ఆమె ఎందుకలా మౌనంగా ఉండిపోయిందో అర్థం కాక మనో ముఖంలోకి ప్రశ్నిస్తున్నట్టు చూశాడు అథర్వు. ఇక్కడ సెక్యూరిటీ రూల్స్ ప్రకారం సహోద్యోగులెవ్వరినీ వారి పని గురించి ప్రశ్నించకూడదన్నమాట. మర్చిపోతుంటాను, అనుకోకుండా ఎక్కువ మాట్లాడేస్తుంటాను. చాలా జాగ్రత్తగా ఉండాలన్న విషయం నా ఉత్సాహంలో మర్చిపోతుంటాను అంది మనో సంజేషిస్తున్నట్టు. చిన్న చిన్న విషయాలకు పెద్దగా నిర్బంధాలేమీ ఉండవు. ప్రస్తుతం ఇద్దరం ఒకే ల్యాబ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాం కాబట్టి మన మధ్య కొంతమేర ఇంటరాక్షన్, కాస్త ఒకరికి తెలియనివి ఒకరు చెప్పుకోవడం లాంటివి జరిగినా అభ్యంతరం పెట్టరు మన అధికారులు. మీ డౌట్ అడగండి, చెప్పవచ్చు అనిపిస్తే జవాబు చెప్తాను, సెక్యూరిటీ రిస్క్ అనిపిస్తే చెప్పను. మన మధ్య ఏ సంభాషణలో ఏ విషయాలు రావచ్చో ఏవి రాకూడదో చెబుతాను ఓపిగ్గా వివరించాడు అథర్వ్. కాస్త రిలాక్స్ అయింది మనో. ఏం లేదు, మీరింతకు ముందు అంతరిక్షయానం చేసొచ్చిన వారే కదా? అవును, ఇప్పటికీ 4 సార్లు వెళ్ళొచ్చాను. ఆమె ఏం అడగబోతోందో కొద్దిగా ఊహించినట్టు చిన్నగా నవ్వుతూ అన్నాడు అథర్వ్. మరైతే మీకు మళ్ళీ ట్రైనింగ్ ఎందుకు? బుర్రలో తోల్చేస్తున్న ప్రశ్న బయట పెట్టేసి కాస్త తేలిక పడింది మనో మనసు. మీరు ఈ ప్రశ్న వేస్తారని ఊహించానులేండి. అవబోయే అంతరిక్ష యాత్రికురాలిగా మీకు ఈ ప్రశ్న అడిగే హక్కుంది. మీకు సీనియర్గా దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత నా మీదుంది. అంతరిక్షంలో ప్రయాణం అంటే ఏదో ఒకసారి విమానంలో వెళ్ళొచ్చినట్టో కారులో తిరిగొచ్చినట్టో కాదు. వెళ్ళబోయే ప్రతిసారి ట్రైనింగ్ తీసుకోవడానికి చాలా కారణాలుంటాయి. ముఖ్యమైనవే చెప్తాను. స్పేస్లోకి వెళ్ళడం అంటే పూర్తిగా భూమి ఆకర్షణ నుంచి తప్పించుకుని మానవ శరీరానికి అనుకూలం కాని పరిస్థితుల్లోకి వెళ్ళడం. అందుకని ఈ శరీరాన్ని ఆ పరిస్థితుల్లో కూడా జీవశక్తిని కోల్పోకుండా తయారు చేయాలి. అది కేవలం శరీరపు మెటబాలిజం స్పేస్లోని పరిస్థితులకు అలవాటు చేయడం. ప్రతిసారి మళ్ళీ మళ్ళీ ఈ శిక్షణ శరీరానికి అవసరం.
అంతేకాకుండా ప్రతిసారి ఒకే సర్పస్తో ఒకే గ్రహం మీదకి వెళ్ళం కదా. కిందటిసారి నేను చంద్రగ్రహం మీదకు వెళ్ళొచ్చాను. అప్పుడు ఆ గ్రహం మీద ఉండే వాతావరణాన్ని తట్టుకోవడానికి అనువుగా రకరకాల శిక్షణలు పొందాల్సి వచ్చింది. పైగా అక్కడ నా వర్క్ పూర్తిగా అవుట్డోర్ వర్క్ అని చెప్పుకోవచ్చు. అంటే స్పేస్ షిప్లో కూర్చుని ప్రయోగాలు చేయడం కాక అందులోంచి చంద్రగ్రహం మీదకు దిగి చంద్రుడి ఉపరితలం మీద కొన్ని ప్రయోగాలు చేయాల్సి వచ్చింది. మరి దానికి కావలసిన శిక్షణ పొందక తప్పదు కదా. ఇంకో కారణం ఏంటంటే మనని రోదసిలోకి తీసుకువెళ్లే వాహనం స్పేస్ క్రాఫ్ట్ రూపంలో డిజైన్లలో త్వర త్వరగా ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఆ మారిన యంత్రాలతో మాకు పరిచయం ఉంటేనే కదా మేం కూడా అప్ టు డేట్గా కొత్త సౌకర్యాలను ఉపయోగించగలుగుతాం. పైగా ప్రతిసారి కొత్త ప్రయోగం చేపడుతుంటాం. దానికి సంబంధించిన శిక్షణ కొంత ఉంటుంది. ఇలాగే చాలా ఉంటాయి అన్నాడు అథర్వ్. మనో ఆలోచనలో పడింది. నెమ్మదిగా ఆలోచించుంటే అథర్వ్ చెప్పిన పాయింట్లు తనకే తట్టుండేవి. అతను ఓపిగ్గా తను అడిగిన ప్రశ్నకు జవాబివ్వడం ఆమెకు చాలా నచ్చింది. అది కూడా అతను క్లుప్తంగా చెప్పినా మళ్లీ సందేహం రాకుండా స్పష్టంగా చెప్పాడు. అథర్వు శాంత ప్రవృత్తి మనుకెంతో సంతోషం కలిగించింది. మనో ఆలోచనల్లో మునిగిపోయింది. అథర్వ్ అలా శాంతంగా సహనంగా మాట్లాడుతూ ఉంటే అతని ముఖంలో అనిర్వచనీయమైన ఆకర్షణ, దానికి మించిన సౌందర్యం ఏదో కనిపిస్తుంటుంది. మనసుకు తెలియని ప్రశాంతత కలుగుతుంది. ఆ ముఖాన్ని అలా చూస్తూ ఎంతసేపైనా కాలం గడిపేయొచ్చును అనుకుంటుంది మనో. ఏదో ఆరాధనా భావం, తెలియని అభిమానం ముప్పిరిగొంటాయి. కానీ అలా కలిగే అనుభూతిలో స్వార్థ చింతన తలెత్తదు. అతనిని తనవాడుగా చేసుకోవాలని అనిపించడం గాని, ఇంకెవరైనా అతన్ని చూస్తున్నప్పుడు అసూయ వంటి భావం కలగడం గాని ఎప్పుడూ జరగలేదు. తనలో కలిగే ఆ భావోద్వేగాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఆమెకే తెలియదు. అంతలో వాళ్ళు కూర్చున్న చోటకి రషీద్ వచ్చాడు. వచ్చాడు అండం కంటే ప్రత్యక్షమయ్యాడు అంటే సరిపోతుంది. ఇద్దరూ ఉలిక్కి పడ్డారు. రషీద్తో పాటు మరో సీనియర్ సైంటిస్ట్ ఉండడం గమనించింది మనో. ఆయన ప్రొఫెసర్ డెమోవాక్స్ అని తెలుసు, కానీ పరిచయం కాలేదు. అసలు వాళ్ళిద్దరూ అక్కడికి ఎలా వచ్చారో మనోకు అంతుబట్టలేదు. రోబో తమ గోడ తెరిచినట్టే అనిపించలేదు. సాధారణంగా ఇలా సీనియర్లు వస్తుంటే రిసెప్షన్ రోబో వాళ్లతో పాటు వచ్చి వారి పేర్లు అనౌన్స్ చేస్తుంది. అటువంటిదేమీ లేకుండా అక్కడికి వారెలా వచ్చారా అని ఆశ్చర్యపోయింది. ఇప్పుడిప్పుడే రోదసి కేంద్రంలో ప్రొసీజర్లకు అలవాటు పడుతున్న మనో, అథర్వ్ కూడా ఆశ్చర్యపోయినట్టే కనిపించారు. ఈయన ప్రొఫెసర్ డెమోనాక్స్, మీకు తెలిసే ఉంటుంది. అథర్వు చేయి చాపగానే కరచాలనం చేస్తూ, you are Atharv, బాగా అనుభవజ్ఞుడైన ఆస్ట్రోనాట్ అన్నాడు డెమోనాక్స్. ఈమె మనో, ట్రైనింగ్ ఆస్ట్రోనాట్ చెప్పాడు రషీద్. మనోతోనూ కరచాలనం చేశాడు డెమోనాక్స్.
మనో ఏదో తెలియని ఇబ్బందికి గురైంది. ఇలా ఇంతకు ముందెప్పుడూ జరగలేదు. ఊపిరి ఆడినట్టు, మనసు తెలియని ఆందోళనతో సతమతమవుతున్నట్టు అనిపించింది. తక్షణం అక్కడి నుండి తప్పించుకుపోవాలనిపించింది. ఎటైనా వెళ్ళిపోవాలని ఆత్రపడింది. వాతావరణమంతా ప్రతికూలంగా మారిపోయి ఉక్కిరిబిక్కిరవుతున్నట్టు అవస్థపడిపోయింది మనో. రషీద్తో ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ ఇలాంటి అనుభవం కలగలేదు. అథర్వు సాన్నిధ్యంలో ఆనందానుభూతి తప్ప మరొకటి లేదు. ఇది డెమోనాక్స్ వల్ల కలుగుతున్న ఇబ్బందికరమైన అనుభవం అని నిశ్చయంగా అనుకుంది మనో. ఏ వ్యక్తి దగ్గర ఇటువంటి బలమైన నెగిటివ్ ఫీలింగ్ అనుభవం కాలేదు ఇంతవరకు మనో జీవితంలో. డెమోనాక్స్ కేసి విస్తుపోతూ చూసి ఆ ముఖం వైపు చూడడం కూడా కష్టంగానే ఉండడంతో చూపులు తిప్పుకుంది మనో. రిలాక్సింగ్, రషీద్ కూడా కూర్చుని అన్నాడు. Yes sir. ఇద్దరూ స్కూల్ పిల్లల్లా ఒక్కసారే సమాధానమివ్వడం అతనికి నవ్వు తెప్పించింది. డెమోనాక్స్ మాత్రం కూర్చోకుండా ఏదో వీళ్ళంతా తను చెప్పినట్టాడే కీలుబొమ్మలు అన్నట్టు ఒక రకమైన అధికార దర్పంతో చూస్తూ నిల్చున్నాడు. మనో, మీ గ్రాండ్ మదర్ ఓల్డ్ పురాణిక్ లిటరేచర్ మీద రీసెర్చ్ చేస్తున్నారు. That I knew from your biodata అన్నాడు రషీద్. తన బయోడేటా తయారు చేసిన డిపార్ట్మెంట్ అందులో తన గురించి ఇంకెన్ని వివరాలిచ్చిందో, తన గురించి తన బాస్కి తెలియందేమీ లేదేమో అనుకుంది మనో కొంచెం విసుగ్గా. అసలు ముఖ్యంగా డెమోనాక్స్ ఇక్కడ నుంచోవడం మనోకు కంపరమెత్తిస్తోంది. కానీ ఆ కంపరానికి కారణం మాత్రం తెలియడం లేదు. నిజానికి డెమోనాక్స్ మనోవైపు చూడను కూడా చూడట్లేదు. కానీ మనో మనసు అర్థం కాని చికాకు, ఆందోళన అనుభవిస్తోంది. డెమోనాక్స్ ప్రవేశించినప్పటి నుంచి అథర్వ్ ముఖం కూడా పరిశీలిస్తూనే ఉంది మనో. అతను కూడా తనలాగే తెలియని ఇబ్బందికి గురవుతున్నాడో లేదో కనిపెడదామని. మొదట అథర్వ్ ముఖంలో కూడా ఒక రకమైన అయోమయపు స్థితి కనిపించింది. కానీ కొన్ని క్షణాల తర్వాత ఎప్పట్లాగే అతని ముఖం ప్రశాంతతతో ప్రకాశించడం గమనించింది. అతనికి ఆత్మ సంయమనం చాలా ఎక్కువ అనుకుంది. అలా ఉండడం తను కూడా నేర్చుకుంటే డెమోనాక్స్ లాంటి వాళ్ల సామీప్యంలో ప్రశాంతంగా ఉండగలుగుతుంది అనిపించింది. కొంతసేపు అలాగే మౌనంగా నిలబడి ఎలా వచ్చినవాడు అలాగే మాయమయ్యాడు డెమోనాక్స్. అతను వెళ్లే ముందు కంటి చూపుతోనే రషీద్కు ఏవో సంకేతాలు ఇచ్చాడేమోనని అనుమానం వచ్చింది. అతను సృష్టిస్తున్న నెగటివ్ వైబ్రేషన్స్ వల్ల, వివరణకు అందని ప్రతికూల వాతావరణం వల్ల తను లేనిపోనివేవో ఊహించుకుంటుందేమో అని సరిపెట్టుకుంది మనో. డెమోనాక్స్ వెళ్ళిపోగానే వాతావరణం తేలికపడ్డట్టయింది. మనో తేలిగ్గా దీర్ఘంగా నిశ్వసించింది. I have heard an interesting news from your father today అని శ్రోతల్లో ఉత్కంఠ పెంచడానికన్నట్టు కాసేపు ఆగాడు రషీద్.
నిజంగానే శ్రోతలిద్దరికీ కుతూహలం పెరిగింది. రషీద్ అథర్వ్ వైపు తిరిగి, నీకు తెలుసా అథర్వ్, వీళ్ళింట్లో నార్మల్ బుక్స్ ఉన్నాయి. అంటే మనకున్నట్టు కంప్యూటర్లో చదువుకునే ఈ బుక్స్ కాదవి. ఒరిజినల్గా పేపర్ మీద ప్రింట్ అయిన ఒకప్పటి పుస్తకాలు వివరిస్తూ అన్నాడు. రియల్లీ? ఆశ్చర్యంతో కూడిన అథర్వ్ మొహం చూసి సంతోషించాడు రషీద్. తననుకున్న ఎఫెక్ట్ వచ్చింది. అతనికి ఇతరులు ఊహించలేని సంగతులు చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతే థ్రిల్గా ఉంటుంది. రియల్లీ? కొన్ని మాన్యుస్క్రిప్ట్స్ కూడా ఉన్నాయట. What mechanically? Printed books యంత్రాలతో అచ్చువేసినవి కాకుండా చేతితో రాసిన రాతప్రతులు. కళ్ళు పెద్దవి చేశాడు అథర్వ్. అతనికి మాన్యుస్క్రిప్టు, చేతి రాతప్రతులు అనేవి ఊహకందని విషయం. కొన్ని మిలియన్ల ఏళ్ల కింద మానవుడు చేతితో రాసేవాడని చిన్న క్లాసుల్లో చరిత్రలో చదివాడు. కానీ చేతిరాత ప్రతులు ఇప్పటికీ లభిస్తున్నాయి అన్నది అతనెక్కడా వినలేదు, చదవలేదు. ఏదో అద్భుతాన్ని చూసినట్టు మనోవైపు చూశాడు. అధరు ముఖంలో కనిపిస్తోన్న ఆశ్చర్య అద్భుత రసాల ఆవిష్కరణని ఆనందంగా ఎంజాయ్ చేస్తూ గలగలా నవ్వాడు రషీద్. థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ కిందటి మను స్క్రిప్ట్స్ ఉన్నాయా? ఎవరు ఎలా దాచుంచారు? అథర్వ్ ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. వాళ్ళున్న అప్పటి ఆ కాలానికి పుస్తకాలే మాయమైపోయాయి. మహా స్పీడుగా పనిచేసే కంప్యూటర్లలో నిక్షిప్తం చేసిన సమాచారమే పుస్తకాలుగా ఉపయోగపడుతున్న కాలం అది. మామూలు పుస్తకాలు మ్యూజియంలలో మాత్రమే చూస్తున్నారు. ఎవరింట్లోనైనా పుస్తకాలు ఉన్నాయంటే ఆశ్చర్యమే మరి. మరీ అంత ఆశ్చర్యపడకు అథర్వ్, మా బామ్మ దగ్గరున్నవి రోబోల చేత రాయించిన స్క్రిప్ట్స్. సెంచరీస్ బ్యాక్ నుంచి కాపాడుకొస్తున్న అచ్చు పుస్తకాల్ని కంప్యూటర్లలో ప్రిజర్వ్ చేసి పెట్టారుగా. వాటిని నిజంగానే ఇప్పటికీ ఉన్న ప్రింటెడ్ బుక్స్ని చూసి రోబోలు కాపీ చేసిన పుస్తకాలవి చెప్పింది Mano. Right, I know those writing robos. నాకు తెలుసు ఒకప్పటి మనుషుల చేతిరాతను అనుకరిస్తూ రాయగలిగే రోబోలున్నాయని. మన స్పేస్ రీసెర్చ్కి అవసరం లేదు కాబట్టి మన లైబ్రరీస్లో లేవు గాని ఆర్కియాలజీ డిపార్ట్మెంటు ఆర్కైవ్స్లోనూ రోబోస్ రాసిన పుస్తకాలున్నాయి, నేను చూశాను అన్నాడు రషీద్. చేతిరాతకు మనోవేగం లేదని, తన భావాలను వేగంగా అక్షర రూపంలోకి మార్చాలని ఆతృతతో ప్రింటింగ్ ప్రెస్సు, టైప్ రైటరు, నిమిషాల్లో ప్రింటౌట్లు తీయగలిగే కంప్యూటర్లు కనిపెట్టి అద్భుతం చేశానని సంతోషిస్తున్నాడు ఈనాటి మనిషి. అయితే ఈ కథాకాలానికి మనసులో ఆలోచనొచ్చి రాగానే దానిని అక్షర రూపంలో పెట్టగలిగే టీ ప్యాడ్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కనిపెట్టగలిగాడు మానవుడు. అన్నీ కనిపెట్టిన తర్వాత చేతిరాతను అనుకరించగలిగే మనిషిలాగా, మనిషికొక శైలిలాగా, రోబోకొక శైలితో రాయగలిగే రోబోలను కూడా తయారు చేసుకుని ఆనందించాడు. అంత సాంకేతిక అభివృద్ధి జరిగిన ఆ కాలంలో జీవిస్తున్న ఆ ముగ్గురికి యుగాల కిందటి మానవుడు తన గొంతు నుంచి వస్తున్న శబ్దాలను ఒక భాషగా రూపొందించగలగడమే ఒక వింత.
మనిషి మేధస్సును మదించి భాషకు నిర్దుష్టమైన రూపమిచ్చి వ్యాకరణాన్నివ్వడమే కాకుండా కేవలం తన చేతి రాతతో భాషకు యుగ యుగాలకు తరగని అక్షరత్వాన్ని, శాశ్వతత్వాన్ని ఇవ్వగలగడం అద్భుతాలలోకెల్లా పెద్ద అద్భుతం. స్పేస్లో చూడబోయే వింతకన్నా ఇదే పెద్ద వింత అనిపించింది ఆ ముగ్గురికి. రోబోలు పుస్తకం రాయడం వింత కానే కాదు వాళ్ళకి. మనిషి యంత్రం సహాయం లేకుండా కేవలం తన చేతిని ఉపయోగించి అక్షరాలను సృష్టించగలగడం పెద్ద అద్భుతం వాళ్ళ దృష్టిలో. ముగ్గురు ఎవరి ఆలోచనల్లో వారుండిపోయారు. కాసేపు తర్వాత కొంతసేపటికి రషీద్ లేచి, ఆల్రైట్, నేను ల్యాబ్కి వెళుతున్నాను. మనో, నీకు టైం కాగానే వచ్చేయ్, మళ్ళీ క్లాసు స్టార్ట్ చేద్దాం అనేసి లేచి వెళ్ళిపోయాడు. How is your progress అడిగాడు అథర్వ్. బాగానే ఉంది అని నేననం కాదు, మా ట్రైనర్ అంటున్నాడు అంది మనో. గుడ్. నాకు ఈ స్టిమ్యులేటెడ్ కాక్పిట్ కాకుండా నిజం విమానంలో కూర్చుని ఎగరాలనుంది. నేను రియల్ సిచ్యుయేషన్ ట్యాకిల్ చేయగలనో లేదో టెస్ట్ చేసుకోవాలనుంది అంది మనో. నీకు ఎయిర్ క్రాఫ్ట్ని హ్యాండిల్ చేయడం పర్ఫెక్ట్గా వచ్చింది అనుకున్నప్పుడు రషీద్ తనంత తనే నిన్ను విమానంలో పంపిస్తాడు అన్నాడు అథర్వ్. ఆ రోజు ఎప్పటికొస్తుందో ఏమో నిట్టూర్చింది మనో. సరే, ఇంక నేను నా క్లాసుకి వెళతాను లేచాడు అథర్వ్. మనో కూడా లేచి తన ల్యాబ్లోకి వెళ్ళింది. మనో తన రొటీన్ కార్యక్రమంలో నిమగ్నమైపోయింది. ఆమెకు విమానం నడిపేటప్పుడు ఎదురయ్యే సమస్యలు కొన్నింటిని కృత్రిమంగా కల్పించి ఆ సమస్యలను ఆమె ఎలా ట్యాకిల్ చేస్తుందో, ఎలా పరిష్కరించుకుంటుందో అబ్జర్వ్ చేస్తూ కూర్చున్నాడు రషీద్. కొంచెం తంటాలు పడ్డా పొరపాట్లు దిద్దుకుంటూ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటుంటే మెచ్చుకుని ప్రోత్సహించాడు. రొటీన్ ప్రాక్టీస్ రోజూలాగానే జరుగుతున్నా రషీదులో రోజూ ఉంటున్న ఉత్సాహం లేనట్టుగా ఫీల్ అయింది మనో. What sir, ఇవాళ మీకు ఆరోగ్యం బాగున్నట్టు లేదు అతని ముఖంలోకి చూస్తూ అడిగింది. ఓ, I'm okay మనో, మీరు ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నారు కదా, మీ గ్రాండ్ మాతో సహా అడిగాడు. తన గురించి తనకే తెలియని విషయాలు కూడా బయోడేటాని కోట్ చేస్తూ చెప్పగలతను. ఇలాంటి వాడు కదు అంటూ మాట్లాడుతున్నాడంటే ఇతని మనసు డెఫినెట్గా మరేదో ఆలోచనలో ఉంది. రోజూలా ఇన్స్ట్రక్షన్ మీద లేదని మనో అనుకుంది. మనో జవాబు కోసం చూడకుండా మళ్ళీ రషీదే అందుకుని, can I meet your grandma? ఆవిడతో మాట్లాడి ఆవిడ దగ్గరున్న పుస్తకాల్ని చూడాలనుంది అన్నాడు. చాలా ఆశ్చర్యం వేసింది. రషీద్ తనకన్నా చాలా సీనియర్ సైంటిస్టు ఈ ల్యాబ్లో. ఇతను తనకు ప్రస్తుతం బాస్, జ్ఞానేంద్రతో చాలా కాలంగా పనిచేస్తున్నవాడు. అటువంటి వాడు బామ్మను కలుసుకోవడానికి తనని ఎందుకు అడుగుతున్నాడు? జ్ఞానేంద్రతో ఒక్క మాట అంటే చాలదా? అసలు ఈ రోజుల్లో ఒకరినొకరు కలుసుకోవడం, ఒకరి నివాస స్థలంలోకి వెళ్ళడం లాంటివి జరగట్లేదు. ఆ అవసరం అంతగా లేదు కూడాను. ఇద్దరు మనుషులు మాట్లాడుకోవాలంటే ఇలా ఇతరుల నివాస స్థలంలో ఉన్న ఆసక్తికరమైన వస్తువులేమైనా చూడాలంటే తన విజిట్ పర్పస్ ఏంటో చెప్పి ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి. ప్రభుత్వమే అవతల వాళ్ళకి కబురు చేస్తుంది, ఫలానా వ్యక్తి ఫలానా రోజున నిన్ను కలుసుకోవడానికి వస్తాడు అని.
ఏ ఇంటికి వెళ్లాలన్నా ఇంటి వాళ్ల అనుమతి అవసరం లేదు. ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం ముఖ్యం. రషీదే తనని అడుగుతున్నాడంటే ఇతను ప్రభుత్వానికి తెలియకుండా తమ ఇంటికి వద్దామనుకున్నట్టుంది. మనో మనసులో కొద్దిగా బెదిరింది. కానీ ఒక్క సదుపాయం ఉంది. మనుషులందరికీ శరీరంలో ఏదో భాగంలో చిన్న మైక్రోచిప్స్ అమర్చబడి ఉంటాయి. దానివల్ల ఎవరు ఎక్కడున్నా ప్రభుత్వం నిఘా నుంచి తప్పించుకోలేరు. అయితే తన ఒంట్లో మైక్రోచిప్ ఎక్కడుందో ఎవరికీ తెలీదు. శిశువుగా ఉన్నప్పుడే ఈ అమరిక జరిగిపోతుందని అందరికీ తెలుసు. ఈ పద్ధతిని వ్యతిరేకించాలని ఇప్పటి వరకు ఎవరికీ తట్టలేదు. ముఖ్య కారణం ఏంటంటే భద్రత. పిల్లలకు తల్లిదండ్రుల రక్షణ, వ్యక్తికి కుటుంబపు మద్దతు, రక్షణ లేని కాలంలో ప్రభుత్వం వేసుంచే నిఘా ఒక రకమైన భద్రతా భావాన్ని కలిగిస్తూ ఉంటుంది ప్రజల్లో. అనుమతి పొందకుండా రషీద్ మనో ఇంటికి వెళ్లి పుస్తకాలను పరీక్షిస్తే నిఘా విభాగానికి తెలిసిపోవడం ఖాయం. అంతేకాక రషీద్తో పాటు మనో కుటుంబాన్నంతటినీ నేరస్తులుగా పరిగణించే అవకాశం ఉంటుంది. అందుకని మనో కొద్దిగా బెదిరింది. ఇప్పుడు రషీద్ తనతో మాట్లాడుతున్న మాటలు బృహస్పతి రూంలో ప్రతిధ్వనిస్తున్నాయన్న విషయం మనోకే కాదు రషీద్కు కూడా తెలుసు. మరి ఎందుకింత రిస్క్ తీసుకుంటున్నాడు రషీద్? మనో ఆశ్చర్యపడింది. All right, let us proceed. మళ్లీ రకరకాల విమాన విన్యాసాలు మనోకి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు రషీద్. తాత్కాలికంగా అప్పటికి రషీదు చేసిన రిక్వెస్ట్ మరిచిపోయి తన ప్రయోగాల్లో నిమగ్నమైంది మనో. ఇల్లు చేరిన తర్వాత ముందుగా తండ్రి ల్యాబ్లోకి వెళ్ళింది మనో. అక్కడ చాలా మటుకు మిషన్స్ ఆటోమోటెడ్లో ఉన్నాయి. జ్ఞానేంద్ర లేడు. వేద గదిలోకెళ్ళి బామ్మ, డాడీ ఎక్కడున్నారు అని అడిగింది. నీ ఉత్సాహం, నీ ఎగ్జైట్మెంట్లో నువ్వుండి గమనించట్లేదు, కానీ నీకు ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ మొదలైన తర్వాత మీ నాన్న ఇంటికి రాలేదు అంది వేద. ఎక్కడున్నారు? కంగారుగా అడిగింది మనో. అంత కంగారు అక్కర్లేదులే, మీ స్పేస్ రీసెర్చ్ స్టేషన్లోనే ఉన్నాడు. అలాగని ఆ రోజు నాతో చెప్పాళ్లే. మరి నాతో ఎందుకు చెప్పలేదు? అది బహుశా గోప్యంగా ఉంచవలసిన విషయం కాబోలు అంది వేద. అంటే నేను రహస్యంగా ఉంచనని డాడీ అనుమానమా? ఉక్రోషంగా అంది మనో. అంత కోపం ఎందుకే పిల్ల, కొన్ని కొన్ని ప్రశ్నించకుండా యాక్సెప్ట్ చేసేయడం ఉత్తమం వేద నవ్వింది. కానీ నేను ప్రశ్నిస్తాను, ఇన్ని రోజులు దాచి ఇవాళ ఎందుకు చెప్పావు నాతో? ఇవాళ మీ నాన్న వస్తాడు కాబట్టి. ఓ బామా, you are terrible. కాదే పిల్ల, టెరిఫిక్ నవ్వింది మనో. ఎందుకు డాడీ ఎక్కడున్నారు? డాడీకి అన్ని వసతులు ఉన్న ల్యాబొరేటరీ ఉంది కదా. ఏమో మరి, మీ డైరెక్టర్కి ఏదైనా హెల్ప్ కావాల్సి వచ్చిందేమో, నాకు తెలీదు కారణం. వేద మాటల మీద కొద్దిగా నమ్మకం తగ్గినా నిజంగానే ఈవిడికి తెలియదేమోలే అనుకుని ఇంకా ప్రశ్నలు వేయకుండా ఊరుకుంది మనో.
బామ్మ సడన్గా ఇంకో అనుమానం వచ్చి, నాకు ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ ఇస్తున్నారని నేను నీతో చెప్పలేదు కదా బామ్మ, నీకెలా తెలిసింది? నాన్న చెప్పారా? అడిగింది. కోతి పేరు తిమ్మన్న అని కోతి మనతో చెప్పనక్కర్లేదు అని తెలుగు పుస్తకంలో రాశారు, వేద నవ్వుతూ అంది. మనో వింతగా చూసింది. బామ్మ మాటల్లో అంతరార్థం పాపం మనోకి అర్థం కాలేదు. అప్పుడప్పుడు నీకు కొంచెం మైండ్ ఆర్బిట్ తప్పుతుంటుంది అంది ఉక్రోషంగా. వేద పకపకా నవ్వేసి తనన్న మాటల అర్థం ఓపిగ్గా వివరించింది. మనోకి కోపం రెట్టింపై కాళ్ళు నేలకేసి బాదుకుంటూ తన గదిలోకెళ్లి తలుపేసుకుంది. గోడ మీద మడతలు పెట్టి చిన్న బద్దలా ఉన్న టీవీ స్క్రీన్ మడతలు విప్పి ఆన్ చేసి ఏదో వినోద కార్యక్రమం చూస్తూ కూర్చుంది మనో. టీవీ స్క్రీను రెండు భాగాలుగా చీలి సగ భాగంలో ఇంట్లో ఇతర ప్రాంతాలు కనిపించేలా ఏర్పాటు చేసుకుంది. వేద సోఫాలో కాళ్ళు చాపుకుని కూర్చుని ఏదో పుస్తకం చదువుతూ కూనిరాగం తీస్తూ తన కంప్యూటర్లో ఏవో నోట్ చేసుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఆమెకు వేద మాటలు పదే పదే గుర్తుకొచ్చి నవ్వొచ్చింది. టీవీ స్క్రీన్ మీద కూడా హాస్యం నిండిన దృశ్యం వస్తోంది. పకపక నవ్వుతోంది మనో. టీవీ స్క్రీన్ మీద ఓవైపు జ్ఞానేంద్ర ఇంట్లోకి వస్తూ ఉండడం కనిపించింది. హాయ్ మనో బేబీ అన్నాడు. డ్రాయింగ్ రూంలోని స్క్రీన్ మీద ఆయన తనను చూస్తున్నాడని తెలుసు. అక్కడి నుంచే తను తండ్రితో సంభాషించొచ్చు. కానీ దిగ్గున లేచి తండ్రి దగ్గరికి పరిగెత్తింది మనో. మనో బేబీ, నాకు తినడానికి ఏమైనా తయారు చేయగలవా? అడిగాడు జ్ఞానేంద్ర. Sure daddy. మనో నిమిషాల మీద వెజిటేబుల్ పలావ్ చేసి తీసుకొచ్చేసరికి వేద జ్ఞానేంద్ర కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ముగ్గురు తినడానికి కూర్చున్నాక, డాడీ ఇవాళ వింత జరిగింది అంది మనో. ఏంటది? నా ఇన్స్ట్రక్టర్ రషీద్ మన ఇంటికొస్తానని నన్ను అడిగారు అంది మనో. వేద జ్ఞానేంద్ర వింతగా చూశారు. బామ్మ దగ్గరున్న పుస్తకాలు చూడాలన్నాడు. వాట్? అతనికెలా తెలుసు మన ఇంట్లో పుస్తకాలున్నాయని? వేద జ్ఞానేంద్ర ఒక్కసారే అన్నారు. This is strange. నువ్వు చెప్పావని అన్నాడు. వాట్? ఏమన్నాడు? మళ్ళీ చెప్పు. మన ఇంట్లో రోబో రాసిన పుస్తకాలున్నాయని నువ్వే చెప్పావన్నా డాడీ అంది మనో. అవాక్కైనట్టు చూస్తుండిపోయాడు జ్ఞానేంద్ర కాసేపు. This is really strange. నేను అతనితో మాట్లాడనేలేదు ల్యాబ్లో ఉన్నంతకాలం. మరి మరి అతనెందుకు అలా అన్నాడు డాడీ? అతను ప్రమాదకరమైన వ్యక్తా డాడీ? ఇప్పటి వరకు కాదు. అతని వలన ప్రమాదం ఉందని తెలిస్తే విజిలెన్స్ వాళ్ళు అతన్ని ఈ ల్యాబ్లో ఉండనిచ్చేవారు కాదు. ఇదేదో ఈ మధ్యకాలపు development. He made a mistake, a blunder. రేపటికల్లా అతను ఫినిష్ అయిపోతాడు చూడు, ప్రభుత్వం ఊరుకోదు అన్నాడు.
ఇంకీ సంగతి మర్చిపో, గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇలా జరిగినట్టు నువ్వెవరికీ చెప్పవలసిన అవసరం లేదు. మనం ఇప్పుడు మాట్లాడుకున్న మాటలు గవర్నమెంట్ ఇగ్నోర్ చేయదు. రేపటికల్లా రషీద్ ఫేటు సీల్ అయిపోతుంది గొణుక్కున్నాడు జ్ఞానేంద్ర. డాడీ, గవర్నమెంట్ గురించి, దాని విభాగాల గురించి స్కూల్ లెవెల్ స్టడీస్లో చదువుకున్నాను గాని మాకు ఏ స్టేజ్లోనూ అసలు ఈ ప్రభుత్వం అనేది సొసైటీలో ఎలా ఏర్పడుతుందో చెప్పలేదు. నీకు తెలుసా? తెలిస్తే నాకు చెప్పొచ్చా అని అడిగింది మనం. Oh, it is no secret baby. నీకు కొన్ని బేసిక్స్ చెప్పమని గవర్నమెంట్ నాకు పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ ఇవ్వకపోతే చెప్పకూడదా? చెప్పకూడదు. కనీసం 25 ఏళ్ళొచ్చి ఏదైనా ప్రొఫెషన్లో స్థిరపడిన వాళ్ళకి ప్రభుత్వం యంత్రాంగం గురించి తెలుసుకునే అర్హత ఉంటుంది. ఓ, ఇప్పుడు నాకు అర్హత ఉన్నట్టేగా? ఉంది. అందుకే నీకు సమాచారం ఇవ్వడానికి తండ్రిగా నాకు అనుమతి లభించింది.